ప్రియమైన వర్లారా, కీర్తనల గ్రంథము నుండి పది ప్రశ్నలు జవాబులు చెప్పండి. రామచంద్రపురం పదంవారి వీధి క్రీస్తు సంఘము నుండి మీకు వందనములు తెలియజేయుచున్నాం. కీర్తనల గ్రంథము నుండి పది ప్రశ్నలు మీ ముందు ఉంచబడుతున్నాయి. వాటి సమాధానం మీకు తెలిసినట్లయితే మీరు వాటిని పూర్తి చేయవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాం.
ఈ పది ప్రశ్నలకు సమాధానములు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. రేపు సమాధానములు యూట్యూబ్లో మీకు అందించబడును. మొదటి ప్రశ్న, యెహోవా నా మాటలు చెవును పెట్టుము, నా లక్ష్యముంచుము. ఈ మధ్యలో పూర్తి చేయండి. ఏ నా మీద, బి నా మనసు మీద, సి ధ్యానం మీద, డి జీవితం మీద. రెండవ ప్రశ్న, హృదయములను అంతరేంద్రియములను పరిశీలించు నీతిగల దేవా, ఈ వాక్యం ఏ అధ్యాయంలో ఉన్నది? ఏ మూడవ అధ్యాయంలో, బి నాలుగవ అధ్యాయంలో, సి ఆరవ అధ్యాయంలో, డి ఏడవ అధ్యాయంలో. మూడవ ప్రశ్న, నీ చేతి పని అయిన నీ నీవు కలగజేసిన చంద్ర నక్షత్రములను చూడగా ఏ సూర్యుణ్ణి, బి చంద్రుణ్ణి, సి విశాలమును, డి ఆకాశములను. నాలుగవ ప్రశ్న, నలిగిన వారికి తాను ఏ మహా ఆశ్రయమగును, బి మహా అభయమగును, సి మహా విజయమగును, డి మహాదుర్గమగును. ఐదవ ప్రశ్న, యెహోవా సింహాసనాసీనుడై ఉన్నాడు. ఏ ఆకాశమందు, బి లోకము మీద, సి సింహాసనం మీద, డి శాశ్వతముగా. ఆరవ ప్రశ్న, ఆయన గూర్చి విచారణ చేయనప్పుడు ఏ పాపమును, బి మాటను, సి ఆజ్ఞను, డి రక్తాపరాధమును.
ఏడవ ప్రశ్న, మేము ఏ భయపడము, బి దిగులు పడము, సి కదల్చబడము, డి బెదరకయుందుము. ఎనిమిదవ ప్రశ్న, పునాదులు పాడైపోగా నీతిమంతులేమి చేయగలరు? ఈ వాక్యం ఏ అధ్యాయములో ఉన్నది? ఏ పదకొండు, బి పది, సి తొమ్మిది, డి పన్నెండు. తొమ్మిదవ ప్రశ్న, పదకొండవ కీర్తనలో ఎన్ని వచనములు కలవు? ఏ ఐదు, బి ఏడు, సి ఆరు, డి ఎనిమిది. పదవ ప్రశ్న, ఈ క్రింది వాక్యములను వరుస క్రమములో పెట్టండి. పానీయ కురిపించును, వడగాలియు దుష్టుల మీద వారికి అగ్ని గంధకములును భాగమగును, ఉరులు ఆయన. జవాబులు తెలిసిన వారు కామెంట్ రూపంలో పెట్టండి. క్రీస్తు సంఘం, పదంవారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములండి.